ఓం. ఇప్పుడు నవగ్రహ స్తోత్రములు దాని గురించి వివరణ చెప్తున్నాను. ఎవరికి ఏ దోషమున్నను, ఏ గ్రహ దోషము ఎన్నిసార్లు చదువుకోవాలో అనేది ఈ వీడియోలో తెలియపరుచుతాను. మొదటగా సూర్యగ్రహం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఈ దోషం ఉన్నవాళ్ళు దీనిని ఏడు సార్లు చదువుకోవాలి. చంద్రగ్రహ దోషం. దదిశంక తుషారాభం క్షీరోధార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్ శంభోర్మకుటభూషణం. దీనిని పదిసార్లు చదువుకోవాలి. కుజగ్రహ దోషణమున్న కుజగ్రహ స్తోత్రము. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. కుజగ్రహ దోషమున్న వాళ్ళు దీనిని రోజు ఆరు సార్లు చదువుకోవాలి. బుధగ్రహ స్తోత్రం. ప్రియంగుగులికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. దీనిని పదిహేడు సార్లు చదువుకోవాలి. గురుగ్రహ స్తో స్తోత్రం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఈ గురుగ్రహ స్తోత్రము ప్రతి వారు రోజు పదహారు చదువు పదహారు సార్లు చదువుకుంటే చాలా మంచిది. గురువు యొక్క అనుగ్రహము లభిస్తుంది. శుక్రగ్రహ స్తోత్రము. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. దీనిని ఇరవై సార్లు చదువుకోవాలి. శనిగ్రహ స్తోత్రం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతంతం నమామి శనైశ్చరం. దీనిని పదకొండు సార్లు చదువుకోవాలి. రాహుగ్రహ స్తోత్రం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతంత్రం రాహుం ప్రణమామ్యహం. దీనిని పద్దెనిమిది సార్లు చదువుకోవాలి. కేతుగ్రహ స్తోత్రములు ఐదు. అది ఫలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరత్రం కేతుం ప్రణమామ్యహం. దీనిని ఏడు సార్లు చదువుకోవాలి. మిగతా నాలుగు శ్లోకాలు తొమ్మిది సార్లు చదువుకోవాలి. ఇతి వ్యాస ముఖోద్గీతం యపటేత్ సుసమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతిర్భవిష్యతి. నరనారి నృపానాం చ భవేద్దు స్వప్ననాశనం. ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం. గ్రహ నక్షత్రాజా పీడాః తస్కరాగ్ని సంబుద్భవాః తాః సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ శ్లోకంను తొమ్మిది సార్లు చదువుకోవాలి. ఓం నమః శివాయ.